హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. మనకి బ్రేక్ఫాస్ట్లోకి ఏం చేయాలో తోచినప్పుడు ప్యాలలతో ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి. ఐదే ఐదు నిమిషాల్లో అయిపోతుంది. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈవినింగ్ స్నాక్స్లోకైనా సరే ఇవ్వచ్చు. ప్యాలల ప్యాకెట్ ఒక్కటి ఇంట్లో ఉంటే చాలు. మురుమురా లడ్డు కానీ, మురుమురా చాట్ కానీ, ఇలా ఉగ్గాని ఏదైనా చేసి పెట్టచ్చు. మేమైతే ప్యాలలు అంటాము, మీరేమంటారో కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇప్పుడు ప్రాసెస్ని చూసేయండి. ముందుగా ఒక బౌల్లోకి వాటర్ యాడ్ చేసుకొని మనం తీసుకున్న ఈ ప్యాలలని ఈ వాటర్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్లోకి ఈ ప్యాలలని అనుకొని ఒక వన్ మినిట్ తర్వాత తీసి స్ట్రైనర్లోకి వేసుకోవాలి. చూసారు కదా, వన్ మినిట్ వరకు మనకి ప్యాలలు నానాయి. ఇలా వాటర్లో నుంచి తీసి ఒక చిల్లులున్న జల్లెడలోకి యాడ్ చేసుకోవాలి. జల్లెడని కొద్దిగా క్రాస్ పెట్టారంటే ఇందులో ఉన్న వాటర్ అన్ని వెళ్ళిపోతాయి. ఆ తర్వాత స్టవ్ పైకి కడాయి పెట్టుకొని ఇందులోకి పల్లీలను యాడ్ చేసుకొని చిన్న మంట పైన పల్లీలు వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఫ్రై అయ్యాక ఇందులోకి పుట్నాల పప్పుని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు పల్లీలు, పావు వంతు కప్పు పుట్నాల పప్పుని యాడ్ చేసుకొని చల్లారాక మిక్సీ జార్లోకి వేసుకొని కోర్స్గా మిక్సీ పట్టుకోవాలి. నేను మిక్సీ పట్టాక చూపిస్తాను చూడండి. ఇలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇలాగే మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం పల్లీలు వేయించుకున్నాం కదా, అదే కడాయిలోకి రెండు స్పూన్లంత ఆయిల్, వన్ టీ స్పూన్ అంత నెయ్యిని యాడ్ చేసుకొని నెయ్యి వేడయ్యాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, మీరు తినే రుచిని బట్టి పచ్చిమిర్చి, ఒకటి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను యాడ్ చేసుకొని వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా కరివేపాకు, హాఫ్ టీ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత హాఫ్ టీ స్పూన్ అంత పసుపు యాడ్ చేసుకొని ఈ పసుపుని ఇందులో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత మనం నానబెట్టి పక్కన పెట్టుకున్న ఈ ప్యాలలను యాడ్ చేసుకొని మనం మిక్సీ పట్టుకున్న పల్లీలు పుట్నాల పప్పు పొడిని కూడా యాడ్ చేసుకొని రుచికి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకొని ఒకసారి ఈ పోపు అంతా ప్యాలలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. మొత్తం అంతా కలుపుకున్నాక వన్ మినిట్ పాటు కుక్ చేసుకుని స్టవ్ ఆపేసి సర్వ్ చేసుకోవడమే. ప్లేట్లోకి పెట్టుకొని తినే ముందు నిమ్మరసాన్ని యాడ్ చేసుకొని తిన్నట్లయితే రుచి సూపర్గా ఉంటుంది. అండి, ప్యాలలతో స్నాక్ రెడీ అయిపోయినట్లే. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా ఈవినింగ్ స్నాక్స్లోకైనా సరే సూపర్గా ఉంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.